నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా ఘన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించండి అండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ఈ దైవ కార్యానికి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసిందంటే మీరు కూడా భక్తుల సంఖ్యలో ఒకరు అన్నట్లు లెక్క అండి. Thank you so much అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఒకవేళ మీ పర్సన్ మీతోటి మాట్లాడకుండా ఉన్నా, లేదంటే మీ నెంబర్ బ్లాక్లో పెట్టినా, లేదంటే మీ మీ మధ్యలో సపరేషన్ వచ్చినా మళ్ళీ రీయూనియన్ అవుతుందా కాదా, మళ్ళీ ఫోన్ అన్బ్లాక్లో పెట్టేసి, బ్లాక్లో నుంచి అన్బ్లాక్లో పెట్టేసి మీకు ఫోన్ ఆరు మెసేజ్ ఆర్ కాల్ వస్తుందా లేదా, మీ దగ్గరికి వస్తారా లేదా, లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉండి సపరేషన్లో ఉండి ఉంటే మరి మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారా లేదా, మెయిన్గా అంటే ఫోన్ అన్బ్లాక్లోకి పెడతారా లేదా అనేటువంటిది మనం ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ నేమ్ అనుకోండి, అన్బ్లాక్లో తీస్తారా లేదా, ఒకవేళ అన్బ్లాక్లో పెట్టి ఉంటే అన్బ్లాక్లో తీస్తారా లేదా, లేకుంటే ఒకవేళ మాట్లాడకుండా ఉండి ఉంటే ఫోన్కి రిప్లై ఇవ్వకపోయి ఉంటే రిప్లై ఇస్తారా లేదా. ఓకేనా అండి? Thank you so much. మనము వీడియోలోకి వెళ్దాము. King of wands, four of cups, two of pentacles, the sun, page of wands, four of swords, ace of wands, the emperor, two of wands, Four six of swords. ఇప్పుడు మనకు క్లారిఫికేషన్ ఏం అడుగుదాము? ఈడ క్లారిఫికేషన్ కూడా ఏం లేవండి. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి త్రీ ఆఫ్ వాండ్స్. మనం సింపుల్గా అయిపోకూడదాము రీడింగ్. ఏంటంటే కంపల్సరీ అయితే మీకు వస్తుందండి. లేకుంటే దూరంగా ఉండేటువంటి సపరేషన్లో లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే వాళ్ళైతే కంపల్సరీ రావాలి అనుకుంటున్నారు. కంపల్సరీ మీ ఫోన్ అన్బ్లాక్లో పెట్టాలి అని చెప్పేసి అయితే పెడతారు కూడా వాళ్ళు. ఎందుకంటే ప్రస్తుతానికైతే వాళ్ళు మీ ఫోన్ గురించి అసలు మీ గురించి ఆలోచించుకుంటూ ఒంటరిగా ఉన్నారండి. కానీ వాళ్ళు మీ గురించి ఆలోచించుకుంటూ ఉన్నప్పటికీ వాళ్ళు గంభీరత్వానికి హుందాతనంగా గంభీరంగా ఉంటున్నారు తప్ప వాళ్ళు మీ గురించే ఇలా ఒంటరిగా కూర్చొని మీ ఎన్ని ఉన్నప్పటికీ మీ గురించే ఆలోచించుకుంటూ ఒంటరిగా కూర్చున్నారండి వాళ్ళు. వాళ్ళు చూడనీకే మళ్ళీ ఏం మాట్లాడట్లేదు కదా, మళ్ళీ ఒక ఫోన్ కాల్ చేయొచ్చు కదా అంటే గంభీరంగా ఉన్నారు. మీ గురించి నిద్రలో మెలకువలో ఆలోచిస్తూ ఉన్నారండి వాళ్ళు. దేని గురించి ఆలోచిస్తూ ఉన్నారంటే మీ మీద ఇప్పుడు చాలా ప్రేమ చిగురిస్తూ ఉందండి వాళ్ళకి. కంపల్సరీ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీ దగ్గరికి రావాలి, మీ ఫోన్ తీయాలి, కనీసం ఫోన్లోనైనా చూడాలి, ఆన్లైన్లోనన్నా మీకు కాంటాక్ట్లో ఉండాలి అనే ఆలోచన వాళ్ళకైతే ఉందండి. కాకపోతే వాళ్ళు కాస్త మనీ ఇష్యూస్లో ఉన్నారు, మనీ స్ట్రగుల్స్లో ఉన్నారు, లేదంటే రెండు విషయాలలో బాగా స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. అది మీరు కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, మీరు కావచ్చు, ఇంకా అంటే వేరే వాళ్ళు ఫ్రెండ్స్ కావచ్చు, అంటే రెండు విషయాలలో సతమతం అవుతూ ఉన్నారు. మీ దగ్గర ఉంటే ఒక తన లైఫ్కి ఒక వెలుగు, జీవితానికి ఒక వెలుగు అసలు కంపల్సరీ. లేదంటే మీకు తను ఉంటేనే నేను ఒక వెలుగును ఉంటుంది తనకి అనేటువంటి ఆలోచన కూడా తనకి వస్తుంది. నాకు వాళ్ళతోటి ఉంటేనే ఒక లైఫ్, నా లైఫ్కి అర్థము. నేను వాళ్ళ లైఫ్లో ఉంటేనే వాళ్ళ లైఫ్కి అర్థము. నేను ఇలా చేయడం బాగలేదు. కాకపోతే లోపల ఇంత ప్రేమ ఉన్నప్పటికీ వాళ్ళు గంభీరంగా హుందతనంగా అట్లా ఉంటారు. లేదనంటే మీ మీద చిరాకు పడుతూ అట్లా తిట్టేస్తూ వేరే ఫోన్ నుంచి మీరు కాల్ చేసినా కానీ ఎందుకు చేశారు అలా ఇలా అనడం కానీ వాళ్ళ లోపల చాలా ప్రేమ ఉంది. ఇగో వాళ్ళు అసలు ఈ స్ట్రగుల్స్ నుంచి బయటపడి కంపల్సరీ నేను వెళ్ళాలి అని చెప్పేసి అయితే వాళ్ళు స్ట్రాంగ్ నిర్ణయం, వాళ్ళు మీ దగ్గరికి వస్తారంట కూడా అండి.
కంపల్సరీ అయితే మీ ఫోన్ బ్లాక్లో తీస్తారంట. ఇటు టవర్ కార్డులు కానీ, ఫైవ్ ఆఫ్ వాండ్స్లు అంటే గొడవల కార్డులు కానీ, మీరు ఇంతకు ముందుకు జరిగినవి ఏవి రాలేదండి. ఇగో మీకోసమే వాళ్ళు ఉన్నారు, మీరు కూడా వాళ్ళ కోసం ఉన్నారు అని చెప్పేసి మీకోసము వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి బాగా. కంపల్సరీ అయితే ఫోన్ అన్బ్లాక్లో పెడతారు, లేదంటే వ్యక్తులు కూడా వస్తారో ఏమో అండి. ఇక చూడండి, వాళ్ళు లాంగ్ డిస్టెన్స్ నుంచే మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారండి. ఇలా చూడండి, ఇలా గమనిస్తూ ఉన్నారు. అసలు ఈ స్ట్రగుల్స్ నుంచి బయటపడాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మేము ఒక మా లైఫు 10 మందికి వెలుగునిచ్చే విధంగా ఉంటాము కదా అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్, రాజు రాణి లాంటి పర్సన్ని నేను వదులుకోవడం ఏంది? వాళ్ళు అలాగే అంటున్నారు. నేను ఒక రాజు స్థాయిలో ఉండి ఇలా బాధ పెట్టడం బాగాలేదు, నా ధర్మం కాదు ఇలా ఉండడము అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అందుకనే అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి, లేదంటే phone or message, call or message చేయాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. తప్పకుండా ఇదంతా ఎందుకు అని అంటే మీ మీద ప్రేమ చిగురిస్తూ ఉంది, దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని పెట్టిపోయి వాళ్ళు ఉండడం కంటే తొందరగా వెళ్ళడమే బెస్ట్ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. రీడింగ్ అయితే nine of swords, nine of wands, ace of wands, ఇవన్నీ పేజ్ ఆఫ్ వాండ్స్, ఇవన్నీ అంటే వాళ్ళు మీ మీద పాజిటివ్గానే ఉన్నారు. లేదంటే డెవిల్ కార్డు కానీ, the tower card కానీ, ఎందుకంటే ఇంతకుముందు జరిగిన ఇష్యూస్ గుర్తొచ్చినాయి అవన్నీ అంటే మళ్ళీ రావడం కష్టం ఉంటుంది. అవన్నీ ఏవి లేవు కాబట్టి మీ ఫోన్ అన్బ్లాక్లో పెడతారు, లేదంటే వ్యక్తులే మీ దగ్గరికి వస్తారు అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much అండి. మీకు రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళకి ఈవినింగ్ 5:30 to 10:30 వరకు ఇస్తానండి నేను. మీరు ముందే బుక్ చేసుకున్న వాళ్ళకి ఫస్ట్ ఇస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదేనండి. వాట్సాప్ నెంబరు, కాల్స్ కూడా ఇదే నెంబర్ అండి. Thank you so much. మీరు మెసేజ్ చేయండి, కాల్స్ చేయొద్దండి. నేను మెసేజ్ చూసుకొని రిప్లై ఇస్తానండి ఫ్రీ టైంలో. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ చెప్పండి యూనివర్స్.
మీరు టెంపుల్కి ఎవరైనా ఇట్లే హెల్ప్ చేయాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీ హెల్ప్ చేయొచ్చండి. అక్కడ మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సక్సెస్ అని వచ్చిందండి. ఇంకా ఏదున్నా సక్సెస్ మీ లైఫ్లోకి రాబోతుంది అంటే మీ రిలేషన్లో. Ask for help from others. వాళ్ళ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మీరు వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోవచ్చు అనేటువంటిది. There is something better. ఇక నుంచి మీ రిలేషన్లో బెటర్గా ఉండబోతున్నారు మీరు అనేటువంటిది తీసుకోవచ్చండి. Within the next few months లోపల మీ ఇద్దరు అనుకునేటువంటి ఏదైనా బిజినెస్, జాబ్, రిలేషన్, మ్యారేజ్ అవి సక్సెస్ కాబోతున్నాయి. ఇగో ఆపర్చునిటీ, అవకాశాలు కూడా మీకు రాబోతున్నాయి అనేటువంటిది. రీకన్సిడర్ మీరు చేసుకోవాల్సిందల్లా ఈ ఆలోచనల నుంచి, ఈ సపరేషన్ నుంచి మీరు మళ్ళీ పుంజుకోవాలి అనేటువంటి, మళ్ళీ సెర్చ్ చేసుకోవాలి. రీకన్సిడర్ అని సక్సెస్ మీ లైఫ్లోకి రాబోతుంది. నెక్స్ట్ బిగ్ హ్యాపీ చేంజెస్ కూడా మీ లైఫ్లోకి రాబోతున్నాయి అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మీరు ఏంజల్స్ని అడగొచ్చు గైడెన్స్, ఏంజల్స్ని ఇట్లా అంటే మీరు కొలిసేటువంటి ఈ దేవుడిని అడగొచ్చు. మమ్మల్ని ఇద్దరిని కలిపి మీరు ఒకటి ఏంటంటే పాజిటివ్గా అడగాలి. ఏంజల్స్ని అడిగినా వేరే వాళ్ళని, మేమిద్దరం కలిసి హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞత, లేకుంటే మమ్మల్ని కలిపి హ్యాపీగా ఉంచినందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు అని చెప్పేసి అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకి ఈ 5 వచ్చిందండి. 4 55 555. కంగ్రాచులేషన్స్ అండి. ఎవరికో ఈ 5 నెంబర్ ఇష్టమైన వాళ్ళకి 5 వచ్చింది. క్లిక్ చేయండి మీరు. 2 1 22 6. ఓకే అండి, 4. కంగ్రాచులేషన్స్ అండి. ఒకసారి పెండిలం కూడా చెక్ చేద్దాం మనము. నిజంగా మీ పర్సన్ మీకు ఫోన్ కాల్లో రిప్లై ఇస్తారా లేదా? ప్లీజ్ పెండిలం గారు కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్కి నిజంగానే ఫోన్ అన్బ్లాక్లో పెడతారా?
ఎస్ అనే చూపిస్తున్నారండి. ఏం రౌండ్ అండ్ రౌండ్ కూడా వేయట్లేదు, ఎస్ అనే చూపిస్తున్నారు. కంగ్రాలేషన్స్ అండి. ఓకే అండి, thank you so much. Video చివరి దాకా చూసి లైక్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం మీకు తెలిసింది కదా, టెంపుల్స్ సంకల్పం కోసం. మనం దైవ కార్యానికి ఒక సబ్స్క్రైబ్, ఎన్నో ఛానల్స్ సబ్స్క్రైబ్ చేస్తుంటాము. దైవ కార్యానికి ఉండేటువంటి ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేస్తే పోయేది ఏమీ ఉండదండి. Thank you so much. నేను ఎక్కువ వీడియోస్ కూడా ఏం పెట్టను, రోజుకు ఒకటే పెడతా, టైం ఉండదు కదా అసలు. ఓకే అండి, మీకు రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళకి 5:30 to 10:30 వరకు ముందే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే నేను రాగానే 5:30 నుంచి మీకు అందుబాటులో ఉంటానండి. Thank you so much అండి. ఈ రీడింగ్ మీదా కాదా అనుకుంటే మీరు చెక్ చేసుకుంటే తెలుస్తుందండి. వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీకు రిప్లై ఇస్తారా లేదా, మీ ఫోన్ అన్బ్లాక్లో పెడతారా లేదా అనేటువంటి విషయాన్ని మీరు మీ పర్సనల్ రీడింగ్కే ఉంటుంది. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరి యూనివర్స్లో అందరి ఏవి ఎనర్జీస్ కనెక్ట్ అవుతూ ఉంటాయండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.